Steel plant కు సొంత గనులు ఇవ్వాలి, నిర్వాసితులకు ఉద్యోగాలు ఇవ్వాలి, ఉద్యోగులకు ఉపాధి కల్పించాలి, స్టీల్ బాధితులకు ఉద్యోగాలు ఇవ్వాలి, స్టీల్ నిర్వాసితులకు ఉపాధి కల్పించాలి. జిందాబాద్ DYFI, జిందాబాద్ DYFI. Andhra railway zone నిర్మాణం వెంటనే పూర్తి చేయాలి. రైల్వే జోన్ కి నిధులు కేటాయించాలి. రైల్వే జోన్ కి నిధులు కేటాయించాలి. ఆంధ్రాకు నిధులు ఇవ్వాలి. ఆంధ్రాకు నిధులు ఇవ్వాలి.
andhra రాష్ట్రం సంబంధించి ప్రత్యేకంగా విభజన చట్టంలో హామీలు అమలు చేయాలని చెప్పి ఈరోజు జంతర్ మంతర్ ముందు DYFIగా ఆందోళన చేస్తున్నాం. ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా రహీం గారు, పుణ్యవతి గారు, వెంకట్ గారు హాజరయ్యారు. ముఖ్యంగా మేము అడుగుతున్నాం మోడీ ప్రభుత్వాన్ని, ఈరోజు andhra రాష్ట్రంలో నిరుద్యోగం తీవ్రంగా పెరుగుతూ ఉంది. దీనికి ఒక ప్రధానమైన కారణం మీరు గత 10 ఏళ్ల నుంచి andhra రాష్ట్రానికి ఇచ్చిన ప్రామిస్ ఏదైతే ఉందో, ఈరోజు ప్రత్యేక హోదా అన్నారు, విభజన చట్ట హామీలు అని చెప్పారు, కడపలో ఉక్కు పరిశ్రమ అని చెప్పారు. ఇప్పటిదాకా ఉక్కు పరిశ్రమ మీద 3 శిలాఫలకాలు తప్ప ఇంకేమీ చేయని పరిస్థితి ఉంది. అట్లాగే ఈరోజు andhra రాష్ట్ర ఆత్మగౌరవ పోరాట చిహ్నంగా ఉన్నటువంటి visakha ఉక్కును సొంతగా లేకుండా అది సావడానికి ఎన్ని రకాలు చేయాలని రకాలుగా చేసి ఈరోజు ప్రైవేటీకరణ చేయడానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం బొంకుతా ఉంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. visakha ఉక్కు సొంత గనులు కేటాయించాలా, అది ప్రభుత్వ రంగంలోనే ఉండేలాగా ఆ రకంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి, అట్లాగే uttarandhra రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలని, వెనకబడ్డ ప్రకాశం, నెల్లూరు లాంటి జిల్లాల్లో ఇప్పటికే ఈరోజు భూములు తీసుకున్నారు అదాని అంబానీల కంపెనీలు, కానీ ఎక్కడా పరిశ్రమ పెట్టడం లేదు. రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వ భారీ పరిశ్రమ andhra రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని చెప్పి, అట్లాగే రైల్వే జోన్ ఈరోజు visakha కేంద్రంగా ఏర్పాటు చేయాలని చెప్పి రాబోయే రోజుల్లో ఈ పోరాటం ఈరోజు ప్రారంభం మాత్రమే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దిగిరావాల్సిన అవసరం ఉంది. కూటమి ప్రభుత్వం కూడా నోరు ఎదపకుండా ముగ్గురు ఈరోజు 3 పంగనామాలు పెట్టిన పరిస్థితి రాష్ట్రానికి. ఇప్పటికైనా pawankalyan గారు, చంద్రబాబు గారు, అలాగే bjp ఈ ముగ్గురు ఈరోజు మంత్రి పదవులు తీసుకుని కూర్చోవడం కాదు, కేంద్రాన్ని నిలదీయాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం andhra రాష్ట్రం ఇచ్చిన ప్రామిస్ ను అమలు చేయించిన బాధ్యత ఈరోజు తప్పనిసరిగా కూటమి ప్రభుత్వం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. జి రామన్న, DYFI రాష్ట్ర కార్యదర్శి.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel Family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.